విద్యార్థులకు లెక్కలంటే చెప్పలేనంత భయం. గణితం కఠినంగా ఉంటుందని, అన్ని సబ్జెక్టుల్లోకెల్లా అదే కష్టమైందన్న భావన వారి మనసుల్లో బలంగా నాటుకుపోయింది. అలాంటి భయాన్ని పటాపంచలు చేస్తూ లెక్కల పట్ల విద్యార్థులకు ఆసక్తి పెరిగేలా నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా గణిత ప్రయోగశాలను ఏర్పాటు చేశారు. ల్యాబ్ ద్వారా చిట్టి బుర్రలకు సైతం సూత్రాలు అర్థమయ్యేలా గణిత పాఠాలు బోధిస్తున్నారు.
విద్యార్థులకు ప్రయోగాత్మకంగా పాఠాలు నేర్పించేందుకు పాఠశాలలు, కళాశాలల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ ల్యాబ్లు అనేకమున్నాయి. గణిత ప్రయోగశాలలు మాత్రం అరుదు. కానీ నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం ఏఆర్పీ క్యాంపు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మ్యాథ్స్ ల్యాబ్ ఏర్పాటు చేశారు. పాఠశాల పూర్వ విద్యార్థి కృష్ణారెడ్డి సహకారం, గణిత ఉపాధ్యాయుడు సాయిలు కృషితో ల్యాబ్ ఏర్పాటైంది. ఈ ప్రయోగశాల ఏర్పాటుతో గతంలో ప్రైవేటు పాఠశాలలకు వెళ్లిన అనేక మంది విద్యార్థులు తిరిగి ప్రభుత్వ పాఠశాలకు రావడం ప్రారంభించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన గణిత ప్రయోగశాల జిల్లాలోని అన్ని స్కూళ్లకు ఆదర్శంగా నిలుస్తోంది. ఈ ప్రయోగశాలలో క్షేత్రమితి, రేఖాగణితం, సంఖ్యారేఖకు సంబంధించిన పరికరాల్ని సమకూర్చారు. వీటి ద్వారా గణితం ఉపాధ్యాయుడు సాయిలు విద్యార్థులకు వైవిధ్య రీతిలో సులువుగా అర్థమయ్యేలా పాఠాలు బోధిస్తున్నారు. పాఠశాలలో మ్యాథ్స్ ల్యాబ్ ఏర్పాటుతో విద్యార్థులు కఠినమైన సూత్రాల్ని సైతం సులువుగా నేర్చుకుంటున్నారని ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఇందుకోసం సొంతంగా తయారు చేసిన చార్టుల సాయంతో పాఠాల్ని యూట్యూబ్లో సైతం పొందుపర్చారు. విద్యార్థులకు ప్రయోగాత్మకంగా వివరిస్తేనే మ్యాథ్స్ పై ఆసక్తి పెరుగుతుందని గణిత ఉపాధ్యాయుడు సాయిలు చెప్తున్నాడు.
నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటి గణిత ల్యాబ్ అని చెప్పుకోవడానికి గర్విస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి పరికరాలతోని, ఇన్ని సదుపాయాలతోని ఈ ల్యాబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థుల్లో గణితం అంటేనే అమూర్తమైనటువంటి భావన. ఇక్కడ ఉన్న గణితోపకరణాల ద్వారా గణితాన్ని మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి దోహదపడుతుంది. విద్యార్థులకు తెలియని విషయాలకు కనులకు కట్టినట్లుగా చెప్పడం వల్ల గతంలో నేర్చుకున్న దానికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం కనబడుతున్నది. మరి మూస పద్ధతిలో గణిత బోధన చేయకుండా మరి బోధనోపకరణాలు ఉపయోగించి గణిత బోధన చేసినట్లయితే విద్యార్థికి ఎప్పటికీ గుర్తుంటుంది, జ్ఞాన నిర్మాణం అనేది జరుగుతుంది.
మెయిన్గా మనకు మ్యాథమెటిక్స్ అంటే ఉన్న భయం అంతా కూడా ఈ ల్యాబ్లోకి ఎంటర్ అయితే వెళ్ళిపోతుంది, 100% వెళ్ళిపోతుంది. పిల్లలు ఈ ల్యాబ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ మ్యాథ్స్లో ఎంత పర్ఫెక్ట్ ఉన్నారంటే అసలు మేము కూడా ఊహించలేకపోయినాం. మా పాఠశాల కాకుండా మా దగ్గరికి వివిధ పాఠశాల విద్యార్థులు కూడా వాళ్ళ టీచర్ ద్వారా వచ్చి నేర్చుకొని పోతున్నారు. ఇంకా ఇటువంటి మీకు ఎవరికన్నా ఇట్లా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవాలి స్కూల్లో అనుకుంటే కూడా మా సాయిల్ సార్ గారిని మీరు సంప్రదిస్తే కూడా వాళ్ళు సలహాలు ఏమన్నా ఇస్తారు.
ఇంతకుముందు ప్రైవేటు పాఠశాలల బాట పట్టిన విద్యార్థులు సైతం ఈ గణితం ప్రయోగశాల ఏర్పాటుతో తిరిగి చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. గణితం అంటేనే భయపడ్డ విద్యార్థులు ఇప్పుడు ప్రయోగాత్మకంగా నేర్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. పాఠాలు చెప్పడం కంటే ప్రాక్టికల్గా చూపెట్టడం ద్వారానే గణితం అర్థమవుతుందని విద్యార్థులు చెప్తున్నారు. ప్రత్యేక తరగతులు తీసుకుని లెక్కలపై తమ భయాన్ని ఉపాధ్యాయులు పోగొడుతున్నారని విద్యార్థులు చెప్తున్నారు.
ముందు మేము ప్రభుత్వ పాఠశాల అంటే చాలా బాధపడ్డాము, ప్రైవేట్లో ఎందుకు చదువుకోలేము అని. కానీ ప్రైవేట్లో కూడా మ్యాథ్స్ ల్యాబ్ కూడా లేదు, మా ప్రభుత్వ పాఠశాలలో ఉంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు సార్ ప్రత్యేక క్లాస్ తీసుకొని మాకు చెప్తారు సార్. మాకు అర్థం కాకపోయినా మాకు మ్యాథ్స్ ల్యాబ్కి తీసుకువచ్చి ఇది ఇలా ఉంటుంది అని సార్ చెప్పేవారు.
మా సార్ ఎంతో మ్యాథ్స్ చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Geometrical figures, 2D pictures, 3D pictures, Pythagoras సిద్ధాంతం కుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నాకు మ్యాథ్స్ అంటే బాగా భయం, కానీ నాకు మ్యాథ్స్ ఏం రాకపోయేది. ల్యాబ్ ఉండడం వల్ల నేర్చుకోగలుగుతున్నా. ఇక్కడ ప్రొజెక్టర్ ఉంది, ప్రొజెక్టర్లో చూడొచ్చు. మ్యాథ్స్కి సంబంధించిన చార్ట్స్ అన్నీ ఉన్నాయి. పైథాగరస్ సిద్ధం అర్థం కాకుంటే చూపెడుతుండే ల్యాబ్లో. దీనివల్ల మాకు చాలా బాగా అర్థమవుతుంది.
సారు ట్రయాంగిల్ బోర్డు మీద చెప్తే ఏం అర్థం కాకుంటుండే. అయితే సార్ ఒకసారి ల్యాబ్కి తీసుకొచ్చి ట్రయాంగిల్ ఇట్లా ఉంటుంది, ఫేసెస్, వెర్టిక్స్ అని చెప్తే మేము మ్యాథ్స్ డే రోజు ఇవన్నీ తయారు చేసాము. మాకు ఈ ల్యాబ్ ఉండడం చాలా అదృష్టం.
మ్యాథ్స్ ల్యాబ్ వల్ల చాలా నేర్చుకున్నాం మేము. ముందు మ్యాథ్స్ అంటే భయం ఉంటుండే, పేర్లు అన్నీ తెలియకపోతుండే. మ్యాథ్స్ ల్యాబ్ ఉండడం వల్ల ఇంత పూర్తన నేర్చుకోగలాం మేము.
డీఈఓ సహకారంతో మండలంలోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ఈ ప్రయోగశాలపై శిక్షణా తరగతులు నిర్వహించారు. శిక్షణా తరగతులతో ప్రేరణ పొందిన ఉపాధ్యాయులు ఇలాంటి ప్రయోగశాలను తమ పాఠశాలలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నారు.